Nineteen forty సెవెన్లో india pakistan war ఎందుకు జరిగింది? ఎల్ఓసి అంటే ఏంది? జమ్మూ కాశ్మీర్ చట్టపరంగా మనదే అయినా ఇంకా థర్టీ పర్సెంట్ pakistan కంట్రోల్లో ఎందుకుంది? కాశ్మీర్ ఉండే లోకల్స్కి india అంటే ఎందుకు పడదు? వాళ్ళు ఎందుకని india లో కలవాలనుకోవట్లేదు? అందరూ పాక్లోనే ఎందుకుంటారో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో india pakistan war ఎందుకు జరిగింది? వెల్, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రెండు వందల సంవత్సరాల స్వాతంత్ర పోరాటం తర్వాత బ్రిటిష్ వారు మనకు స్వాతంత్రం ఇచ్చి దేశాన్ని మతం పేరుతో రెండు ముక్కలు చేశారు. india కి స్వాతంత్రం వచ్చినప్పుడు india లో మొత్తం ఐదు వందల యాభై ప్రిన్స్లీ స్టేట్స్ ఉండేవి. అవే స్వాతంత్ర రాజ్యాలు. బ్రిటిష్ వారు ప్రతి రాజ్యానికి రాజుకి త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. అది ఒకటి, మీరు india లోనా కలిసిపోండి, లేదా pakistan లో కలవండి, లేదా మీరే ప్రత్యేక దేశంగా ఉండండి, మీ ఇష్టం అని చెప్పేసి ప్రతి రాజుకు ఈ త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. ఐదు వందల యాభై రాజుల్ని ఒప్పించి india లో కలపడం అంత సింపుల్ కాదు. ఆ పనిని సర్దార్ వల్లభాయ్ పటేల్ తన భుజాలపైన వేసుకొని కొంతమంది రాజుల్ని మాట్లాడి india లో కలిపాడు, కొంతమందిని బెదిరించి india లో కలిపాడు, మరికొంతమందితో యుద్ధం చేసి india లో కలిపాడు. ఇలా భారతదేశం ఐదు వందల యాభై ముక్కలు కాకుండా కాపాడాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. అప్పుడు జమ్మూ కాశ్మీర్ భారతదేశానికి కిరీటంగా ఉండేది. ఆ రాజ్యానికి రాజే మహారాజా హరిసింగ్. ఆయన జమ్మూ కాశ్మీర్ని pakistan లో కలపలేడు, india లో కలపలేడు, ప్రత్యేక దేశంగా ఉండడానికి నిర్ణయం తీసుకున్నాడు. అప్పుడు జమ్మూ కాశ్మీర్ pakistan ది కాదు, india ది కాదు. జమ్మూ కాశ్మీర్ అనేది ఒక ప్రత్యేక దేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో. india కూడా మహారాజా హరిసింగ్ నిర్ణయాన్ని గౌరవించి జమ్మూ కాశ్మీర్ జోలికి పోలేదు. కానీ pakistan అలా కాదు. pakistan ప్రత్యేక దేశమైన రెండు నెలలకి జమ్మూ కాశ్మీర్ మీద కన్నేసింది. జమ్మూ కాశ్మీర్ని ఎలాగైనా ఆక్రమించుకోవాలనుకుంది. దానికోసం మాస్టర్ ప్లాన్ వేశాడు జిన్నా. pakistan ఆర్మీ pakistan లో కొండలపై ఉండే కొంతమంది గిరిజనులతో కలిసి pakistan జిహాద్ ఆర్మీగా ఏర్పడింది. ఆ pakistan జిహాద్ ఆర్మీ జమ్మూ కాశ్మీర్లోకి చొరబడి కేవలం ఏడు రోజుల్లోనే కంటి కనిపించిన ఆరు లక్షల మందిని చంపేశారు. అందులో చాలా మంది హిందువులే ఉన్నారు. మహారాజా హరిసింగ్ ఈ ఆర్మీతో యుద్ధం చేద్దామనుకున్నాడు. కానీ తన సైన్యంలో చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు. వాళ్ళు pakistan కి సపోర్ట్ చేసే ఛాన్స్ ఉందని pakistan తో పోరాడడానికి తనకి సపోర్ట్ చేయమని నెహ్రూ గారిని అడిగారు మహారాజా హరిసింగ్. అప్పుడు నెహ్రూ గారు, మాది శాంతి దేశం, పక్కన వాళ్ళ సమస్యలో మేము వేలు పెట్టము, అసలే మాకు చాలా సమస్యలు ఉన్నాయి, నేను నీకు హెల్ప్ చేయాలంటే నువ్వు india లో విలీనం అయిపో, అప్పుడు pakistan ఆర్మీతో వార్ స్టార్ట్ చేస్తాను, నీకు హెల్ప్ చేస్తానని చెప్తే అప్పుడు చేసేది ఏమీ లేక జమ్మూ కాశ్మీర్ని లీగల్గా చట్టపరంగా అన్ని రూల్స్ ప్రకారంగా విలయపత్రం పైన సైన్ చేసి india లో కలిపేశాడు. అప్పటి నుండి జమ్మూ కాశ్మీర్ హండ్రెడ్ పర్సెంట్ india దే, ఇండియన్ ప్రాపర్టీనే. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ తన గేమ్ స్ట్రాటజీని స్టార్ట్ చేశాడు. తను వార్ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే pakistan ఆర్మీని తిప్పికొట్టాడు. pakistan ఆర్మీ నుండి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ల్యాండ్ విడిపించాడు. ఇంకో థర్టీ పర్సెంట్ మాత్రమే pakistan కంట్రోల్లో ఉండేది. ఇంకా కొంచెం ఓపిక పట్టుంటే జమ్మూ కాశ్మీర్ హండ్రెడ్ పర్సెంట్ మన కంట్రోల్లోనే ఉండేది. మనకిప్పుడు ఈ జమ్మూ కాశ్మీర్ సమస్య ఉండేది కాదు.
అలా ఒక సంవత్సరం యుద్ధం జరిగాక నెహ్రూ గారు చాలా పెద్ద తప్పు చేశారు. అదే కాశ్మీర్ సమస్యని ఐక్యరాజ్య సమితి ముందు పెట్టడం. ఐక్యరాజ్య సమితి రెండు దేశాలకు నోటీస్ ఇచ్చింది, వారిని ఆపేసి ఆర్మీ వెనక్కి వెళ్ళిపోవాలని. అప్పటి వరకు pakistan ఆక్రమించుకున్న కాశ్మీర్ దగ్గర ఒక లైన్ గీశారు, దాన్ని ఎల్ఓసి అంటారు. ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అని. ఆ లైన్ ని pakistan వాళ్ళు దాటి india లోకి రావద్దు, ఇండియన్ ఆర్మీ కూడా ఆ లైన్ దాటి మన కాశ్మీర్కి వెళ్ళకూడదు. ఆ తర్వాత కొన్ని రోజులకి జమ్మూ కాశ్మీర్లో ఓటింగ్ పెట్టి జమ్మూ కాశ్మీర్ ప్రజలు india లో కలవాలనుకుంటే జమ్మూ కాశ్మీర్ india కి, pakistan లో కలవాలనుకుంటే జమ్మూ కాశ్మీర్ pakistan అని చెప్పి ఐక్యరాజ్య సమితి యుద్ధాన్ని ఆపింది. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఇంకా అక్కడ ఓటింగ్ జరపలేదు. అప్పుడు ఓటింగ్ పెట్టుంటే జమ్మూ కాశ్మీర్ india లోనే కలుస్తుండే, కానీ ఇప్పుడు ఓటింగ్ పెడితే pakistan లో కలుస్తుంది. ఎందుకంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పరిస్థితులు చాలా మారాయి. ముఖ్యంగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఓటింగ్ జరుపుతారని, జరిపే ఛాన్స్ ఉందని హిందువులందరినీ వెలగొట్టేశారు లేదా చంపేశారు. ముస్లిమ్స్ మైండ్ వాష్ చేసి pakistan లోనే కలవాలని ఒప్పించారు. pakistan గవర్నమెంట్ చాలా మంది ఉగ్రవాదుల గ్రూప్స్ని ఇక్కడే తయారు చేసింది, భారత్ పైకి ఉసిగొల్పింది. జమ్మూ కాశ్మీర్ హండ్రెడ్ పర్సెంట్ మనదే, కానీ జమ్మూలో ఉండే ప్రజలు మన వాళ్ళు కాదు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లోకల్స్ ఉగ్రవాదులకి చాలా సపోర్ట్ చేస్తారు. అందుకే ప్రతిసారి ఉగ్రవాదులు కాశ్మీర్లోనే అటాక్ చేస్తారు. రాజస్థాన్, పంజాబ్, గుజరాత్లో అటాక్ చేయరు. నెహ్రూ గారు చేసిన ఆ చిన్న తప్పు వల్ల మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆయన కూడా చాలాసార్లు ఒప్పుకున్నాడు తను తప్పు చేశానని. ఇంకా కొన్ని రోజులు సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చుంటే కాశ్మీర్ మొత్తం మనదే అవుతుండే, మనకి సమస్య ఉండకుండాని ఆయన చాలాసార్లు చెప్పాడు. ఇన్ని రోజులు దేశ ఆర్థిక పరిస్థితులు బాగలేక టైం రాక పాక్ని pakistan కే వదిలేస్తాం. కానీ ఇప్పుడు టైం వచ్చింది. ఆల్రెడీ వార్ స్టార్ట్ అయింది. ఇండియన్ ఆర్మీ కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే రెండు రోజుల్లోనే హండ్రెడ్ పర్సెంట్ కాశ్మీర్ మన కంట్రోల్లోనే ఉంటుంది. ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా కాశ్మీర్ మనదే. So that's the video guys. India Pakistan వాళ్ళు india పాక్ని ఆక్యుపై చేసుకుంటుందా లేదా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయం ఏంటి ఈ వీడియో పైన కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.